Hi hello welcome to Anusha vlogs. ఈరోజు వీడియో అయితే మేము శ్రావణ మాసంలో పాలు పోస్తాం కదా దేవునికి. అయితే ఈ పండుగకు మాత్రమే మేము చేసుకునే స్వీట్లు అన్నమాట. అంటే లడ్డూలు చేస్తుంది అనమాట అత్తమ్మ. పాలం పిండి ముద్దలు, ఇంకోటి నువ్వుల లడ్లు చేస్తాము. అదే అత్తమ్మ ప్రిపేర్ చేస్తుంది. అయితే రేపు పాలు పోస్తాం అనంగా ఈరోజు నైటే చేసి పెట్టుకున్నాం అన్నమాట. అయితే ఇవి దేవునికి ఏం పెట్టము, ఏమంటే మనం తినడానికి చేసుకున్నాము. ఇంకా ఫస్ట్ ఎట్లా చేసుకోవాలంటే పుట్నాలు మిక్సీ పట్టుకొని, పుట్నాలు ఇలాచీలు మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలో తీసేసుకోవాలి. తర్వాత కొబ్బరి గిన్నె ఉంటుంది, కొబ్బరి కుడక, అది ముక్కలు ముక్కలు కోసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అది కూడా కొబ్బరి పొడి పట్టేసుకొని అందులో అదే పుట్నాల పిండిలో పోసేయాలి. ఇప్పుడు బెల్లము కొంచెం నలగ నలగ దంచుకుంటాం కదా బెల్లము, అది మళ్ళీ అది కూడా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని మొత్తం పౌడర్ లాగా చేసి మెత్తగా పట్టుకొని అందులో వేసేసుకొని మొత్తం కలుపుకోవాలన్నమాట. అంటే మనం చేసేది లడ్డు కాబట్టి అది కొంచెం ఏమంటారు విడిపోతుంటుంది, అంటే పొడి పొడి ఉంటుంది కదా, మొత్తం కట్టడానికి రాదన్నమాట. అన్నీ సమానంగా వేస్తేనే కరెక్ట్ వస్తుంది అన్నమాట లడ్డు. అయితే ఇంకా అత్తమ్మ వేసి అంతా కలుపుతుంది. ఇంకా డ్రై ఫ్రూట్స్ వేసింది, కిస్మిస్, బాదం, జీడిపప్పు అవి వేసేసింది, కలుపుతుంది. ఇంకా కలిపిన తర్వాత ఒక ఎంతసేపు అంటే ఒక అర్ధ గంట సేపు అయినా కనీసం పక్కన పెట్టి అంటే తీసి పెట్టాలన్నమాట. అప్పటి వరకు అది బెల్లం అనేది మొత్తము గుంజుకుంటుంది, మంచిగా ఒక లడ్డు కొట్టడానికి మంచిగా వస్తుంది. ఇవేమో తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు వేయించుకోవాలి ఫస్ట్. వేయించుకున్న తర్వాత చల్లగా కావాలి కొంచెము. చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పిండిలాగా పట్టుకొని ఒక గిన్నెలో తీసుకోవాలి. ఇప్పుడు ఇది పట్టేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీలో బెల్లం వేసుకోవాలి. బెల్లం కూడా మిక్సీ పట్టాలి. మొత్తము మెత్తగా పొడి పొడిలాగా పట్టేసుకొని అందులో పోసుకొని కలిపేసుకోవాలి. మొత్తం అందులో వేసేసుకొని కలిపేసుకోవాలి మొత్తము. అది మొత్తం కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి నిదానంగా. ఇంకా మనం అంటే ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా లడ్డు అనేది మంచిగా వస్తుంది. నువ్వుల లడ్డు, రోజు నువ్వుల లడ్డు తింటే ఎంత హెల్తీగా ఉంటుంది కదా, చాలా అంటే హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట నువ్వుల లడ్డు తింటే. నడుముకు మంచి ఏమంటారు పట్టు ఉంటుందన్నమాట. ఇంకా మొత్తము కలిపేసుకున్న తర్వాత ఇది కూడా కనీసం ఒక అర్ధ గంట సేపు అయినా తీసి పెట్టాలన్నమాట. ఇంకా తీసి పెట్టుకొని ఇంకా లడ్డూలు కట్టుకుంటే మంచిగా వస్తాయి. ఫస్ట్ పాలం పిండి లడ్డు కట్టేసుకుందాము. ఇగో అత్తమ్మ కడుతుంది. గట్టిగా బలం అంతా ఉపయోగించి లడ్డూలు కట్టుకోవాలి. అత్తమ్మ కడుతుందన్నమాట. చాలా ఓపికతోటి నిదానంగా కడుతుంది. ఇంకా అంటే ఎక్కువ ఏం లడ్లు ఏం వేసుకోలేదు, ఒక 10, 12 అట్లా వేసుకున్నాము. ఇంకా కన్వది కర్జకాయలు చేసుకుందామని అనేసి ఇంకా తీసి పెట్టుకున్నాము. ఇంకా ఫస్ట్ అయితే లడ్లు కట్టుకుందాము అని ఇంకా లడ్డు కట్టేస్తుంది. ఇవి ఇప్పుడు కట్టేటప్పుడు జారుతుంటాయి అన్నమాట, పిండి అనేది కదా, పిండిలాగా కదా, ఇంకా రాలిపోతుంటుంది. అందుకే గట్టిగా పట్టుకొని మంచిగా ఏళ్ళతోటి ఒత్తేసుకోవాలన్నమాట. ఇంకా లడ్లు ఇవి అయిపోయినాయి. ఇంకా ఇవి తీసి పెట్టి ఇప్పుడు నువ్వుల లడ్డు కడుతుంది అత్తమ్మ. ఇగో ఇది కూడా కొంచెం తీసి పెట్టినాం కాబట్టి నువ్వుల నుండి మొత్తం నూనె అయినా అంతా అట్లా వచ్చింది, కొంచెం మంచిగా పచ్చి పచ్చిగా అయ్యింది కదా. ఇప్పుడు ఇది లడ్డు మంచిగా వస్తుంది అనమాట కడితే గినంగా. ఆ పాలం పిండి ముద్దలు అంటే ఆ లడ్డు కంటే ఇవి ఈజీ అన్నమాట. ఇది ఇట్లా పట్టుకొని అంటే సేమ్ మనం బూందీ లడ్డు ఎట్లా చేస్తామో అట్లనే వచ్చేసింది. అదే కొంచెం కష్టంగా ఉండి రాలే అన్నమాట ట్రై చేసినా కూడా. ఇంక అందుకే అత్తమ్మ కొత్త చేసేసింది. ఇంకా ఇవి కూడా చేస్తుంది. ఇంకా ఇష్టం ఉంటే ఇందులో కూడా డ్రై ఫ్రూట్స్ గినంగా వేసుకోవచ్చు. ఇంకా మేమైతే ఏం వేసుకోలేదు, వేసుకోవచ్చు అన్నమాట. ఇంకా రోజు ఒక నువ్వుల లడ్డు తింటే ఎంత మంచిగా ఉంటుందంటే హెల్త్కి చాలా చాలా మంచిది అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, మస్తు మంచిగా ఉంటాయి అన్నమాట. ఇంకా ఇదేమో పాలు పోసిన రోజు వీడియో అన్నమాట. ఇది సోమవారంది. అయితే నాగులకు పాలు పోస్తాం కదా, ఇంకా నైవేద్యం పెట్టనీకి అన్నమాట. బియ్యము, నల్ల నువ్వులు, పెసరపప్పు, అదే పెసరబ్యాలు, సద్దలు ఇవి వేసుకొని నానబెట్టుకున్నది అనమాట. 5 రకాలు వేసుకోవాలి. అయితే ఇంకొకటి ఇవన్నీ నానబెట్టాలి. ఒక జొన్నలు ఉంటాయి కదా, జొన్నలను మాత్రము అట్లే పెట్టాలన్నమాట, ఏం నానబెట్టొద్దు. జొన్న పేలాలు సపరేట్గానే పెట్టాలి. ఇంకా అన్నీ రెడీ చేసేస్తుంది అత్తమ్మ. ఇంకా పూజ అంటే ఈడ గోడకు ఇక్కడ దేవుని ముందరనే సైడ్కు గీస్తుంది అన్నమాట నాగులను. ఇంకా మేము బయట ఏం పోసిరాము, ఇంటి దీంట్లోనే పోసుకుంటాం పాలు. ఇంకా రెండో సోమవారం పోస్తాం అన్నమాట. శ్రావణ మాసంలో రెండో సోమవారం రోజు ఇంట్లో చేసుకుంటాం ఇట్లా. అయితే ఇంకా పసుపు కుంకుమతోటి అత్తమ్మ నాగులను గీసుకుంటుంది. ఒకటి పసుపుతోటి, ఇంకొకటేమో కుంకుమతోటి గీసుకొని ఇంకా బొట్లు పెట్టుకుంటుంది. అయితే ఇట్లా ఇంట్లో పోసుకోవడానికి కారణం ఉందన్నమాట. మేము బయట పోయము, ఇంట్లోనే పోస్తాము. ఈరోజు ఏమన్నా ఇంట్లో ఏమన్నా ఏమంటారు వంటలు చేసుకున్న అవి ఇవేవి బయటికి ఎవరికి పెట్టమని.
స్టోరీ ఏంటిదంటే వెనకటికి పాము పెంచుకున్నారంట. అదే ఇంకో మనిషిలాగానే సాక్కున్నారంట. రోజు పాలు పోస్తున్నారంట. అయితే ఓ రోజు అప్పుడప్పుడు కుదుర్లు ఉంటుండే కదా, కుదుర్లో పోయి పండుకున్నదంట. అయితే పెద్ద పెద్ద గిన్నెలలో వంటలు చేస్తుండే కదా, ఓ రోజు తెలియక వేడి వేడిది ఏదో సంకటేమో వండేసి అయితే పాము కుదురులో పడుకున్న చూసుకోలేదన్నమాట. తీసుకుపోయి దాని మీద పెట్టే వరకు ఇంకా అది వేడికి తట్టుకోలేక చనిపోయిందంట. ఇంకా అప్పటి సంది శాపంలాగా మంచిగా ఉండదు అనేసి ఇంకా ప్రతి శ్రావణ మాసంలో రెండో సోమవారం రోజు పాలు పోసుకుంటాము. అది చవితి రోజు పోసుకోము, ఇప్పుడే పోసుకుంటాము. అదే అన్నమాట స్టోరీ. ఇంకా అత్తమ్మ నాగులను గీసేసుకుంది కదా, ఒత్తుపత్తి వేసుకుంటుంది. ఇంకా రెండు వేస్తాము ఒత్తుపత్తిలో, ఒకటి వేయకూడదు. ఒత్తుపత్తులు వేసుకొని కింద పీట పెట్టుకొని బియ్యం పోసేసుకొని కలశం పెట్టుకుంటాము. ఒక రాయి చెంబు తీసుకొని అందులో రెండు తమలపాకులు పెట్టేసుకొని పూలు పెట్టేసి పెట్టేస్తుంది అన్నమాట. ఇంకా అత్తమ్మ రాయి చెంబు పెట్టేసుకున్నది కదా. ఇంకా ఇప్పుడు ఏం చేస్తామంటే జొన్న పేలాలు ఉంటాయి కదా, ఆ జొన్నలు ఇవి నానబెట్టేసి కొంచెం నీళ్ళు ఆరిపోయిన తర్వాత పెన్న మీద వేయించితే ఇట్లా అవుతాయి అన్నమాట. సేమ్ పాప్కార్న్ లాగా అవుతాయి. ఇంకా సేమ్ అట్లే అనిపిస్తున్నాయి కదా, జొన్న పేలాలు అంటారు ఇవి. ఇవేమో పొద్దున్న మనం ఫస్ట్ నానబెట్టుకున్నాం కదా అన్ని సద్దలు, బియ్యము, నువ్వులు, పెసరపప్పు. ఇంకా అందులో నీళ్ళు వంపేసి కొంచెం బెల్లం వేసుకోవాలన్నమాట. ఇవి నాగులకు పెడతారన్నమాట, పచ్చివే పెడతారు. ఇదే అన్నమాట నైవేద్యం నాగులకు పెట్టేటిది. ఇంకా అందులో కొంచెం బెల్లం వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇంకా అత్తమ్మ దీపారాధన చేసేస్తుంది దేవునికి. ఇంకా దీపారాధన చేసిన తర్వాత ఇంకా నాగులకు పాలు పోస్తామన్నమాట. అయితే దేవునికి నైవేద్యం ఏం చేసినామంటే ఇటు సైడు అన్నమే పెడతారు దేవునికి, అన్నము కూరలే పెడతారు అనమాట. ఇంకా రవ్వతోటి రవ్వ పాశం కాసింది అత్తమ్మ, బెల్లం వేసేసి. ఇంకా
అన్నము, వంకాయ కూర, రవ్వతో చేసినాం కదా స్వీటు. ఆ స్వీట్ పెట్టేసుకొని రెండు నైవేద్యం అంటే రెండు ప్లేట్లు పెట్టుకుంటాము. ఇంకా నైవేద్యం పెట్టేసింది అత్తమ్మ. ఇంకా అయితే మనం ఇది దేవునికి పెట్టినాము. ఇక్కడ నాగుల దగ్గర ఏం పెడతామంటే నానబెట్టుకున్నాం కదా అవన్నీ బియ్యం గినంగా, ఇంకా అవి పెట్టేసుకోవాలన్నమాట. ఇవేమో నానబెట్టుకున్న నాలుగు రకాలు నానబెట్టుకున్నాము. జొన్న పేలాలేమో అలాగే పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా అవి ఇవి కలిపేసి పెట్టేసింది. ఇంక ఇక్కడ దేవుని ఫోటోల దగ్గర కూడా కొంచెం కొంచెం పెట్టేసింది అత్తమ్మ. ఇంకా పెట్టేసిన తర్వాత ఇప్పుడు నాగులకు పాలు పోస్తుంది అనమాట. కొబ్బరి గిన్నె ఉంటుంది కదా, అది కొబ్బరి కుడక, అందులో ఒక బెల్లం ముక్క వేసుకోవాలి. ఇంత బెల్లం ముక్క వేసుకున్న తర్వాత అందులో పాలు పోసుకోవాలి. పచ్చిపాలు అన్నమాట, కాగబెట్టకూడదు. పచ్చిపాలు తీసుకొని బెల్లం వేసేసుకొని ఇంకా మొక్కుకొని పోసేసుకోవాలన్నమాట. ఇంకా అక్కడ మూడు ఇక్కడ మూడు పోసేసుకోవాలి. ఇంకా అత్తమ్మ పోస్తుంది ఫస్ట్.
పాలు పోసిన తర్వాత అత్తమ్మ ఇంకా హారతి ఇస్తుంది నాగుళ్ళకు, దేవునికి హారతి ఇస్తుంది. ఇంకా ఇప్పుడు మా హనీ పాప వచ్చింది, మా హనీ గారితో కూడా పోపించింది. ఇంకా అందరు పాలు పోస్తాము దేవునికి, చిన్నపిల్లల నుండి పెద్దోళ్ళ దాకా అందరం పోస్తాము. ఇంకా మా హనీ పాప పోసేసి దేవునికి పాలు మొక్కుతుంది. ఇక్కడనే మా మామయ్య గారు వచ్చి పాలు పోసి మొక్కేసి వెళ్ళిపోయిండ్రు. ఇప్పుడేమో నేను మొక్కేసుకుంటున్నాను. మొక్కినాక ఇంకా జొన్న పేలాలు అవి ఇవి పెట్టేసి ఇంకా మొక్కినాము. ఇప్పుడు మా హస్బెండ్ పోస్తున్నారు. ఇంకా పాలు పోసి మొక్కేసుకున్నాము. ఇంక పాలు పోసేది అయిపోయింది. ఇది సాయంకాలం అన్న సాయంత్రం అని చేసిన వీడియో. అయితే మా హస్బెండ్ ఎమ్మిగనూరు పోయేసి చిన్న కాకరకాయలు తీసుకొచ్చిండు. మీరు చూసిర్రా ఎప్పుడన్నా దీంట్లోనూ? తెలిస్తే కనుక ఏమంటారో కామెంట్ చేయండి. ఇవి చిన్న కాకరకాయలు అంటాము, ఇంకోటి అడవి కాకరకాయలు అంటాము. ఇవి ఎంత హెల్దీ అంటే చాలా హెల్దీ అన్నమాట. ఇవి తొడిమెల్లా ఉంటాయి, తోకల్లా ఉంటాయి ముందర వెనకల. అవి గిలేసుకొని ఇంకా కడిగేసుకొని పెన్నం మీద వేసేసుకొని బాగా వేయించుకోవాలి. ఇందులోకి ఏమేమి వేసుకోవాలి అంటే చిన్న రోలు తీసుకొని అందులో ఉప్పు, కారము, ఎల్లిపాయలు వేసేసుకొని దంచుకోవాలన్నమాట. ఇవి వేసుకోవాలి, ఇంకేం వేసుకోకూడదు, మంచిగా ఉంటుంది టేస్ట్ అన్నమాట. కొంతమంది కర్రీలా కూడా వేస్తారు కానీ మంచిగా అనిపించదు టేస్టు, అందుకని ఇట్లా వేస్తేనే బాగుంటుంది. అయితే ఇంకా మొత్తము అందులో నీరంతా గుంజుకొని బాగా ఫ్రై కావాలి. బాగా ఫ్రై అయిన తర్వాత నూనె వేసేసుకోవాలన్నమాట. ఇంకా చాలా బాగా నీట్ మంచిగా లోపల వాటర్ అంతా ఆరిపోయేదాకా బాగా వేయించుకోవాలి. ఇది అయితే నల్ల పొలాలు ఉంటాయి, నల్ల భూములు, అందులో పండుతుంది. అది కూడా ఈ నెలలో మాత్రమే, అది కూడా 20 రోజులు మాత్రమే దొరుకుతాయి అన్నమాట ఈ చిన్న కాకరకాయలు. ఎంత రేట్ అంటే చాలా రేట్ అన్నమాట. పావు కిలో తీసుకొచ్చిన. అయితే మా పొలంలో చూసిండే మా మామయ్య ఒక వారం కింద తెచ్చుకొని తిన్నారన్నమాట. మా అత్తమ్మ చేసి పెట్టింది. ఇంకా మళ్ళీ పోయి చూస్తే అంటే వర్షాలకు ఎక్కువ ముసురు పడుతుంది కదా, అప్పుడు అన్నమాట ఎక్కువ బాగా కనిపిస్తాయి, ఎక్కువ కాస్తాయి. సేమ్ కాకరకాయ చెట్టు తీగ ఎట్లా పారుతుందో సేమ్ అట్లే ఉంటుంది అన్నమాట. లోపల కాస్తుంది, దుంపల్లాగా ఉంటాయి అన్నమాట కాయలు. ఇంకా అవి నల్ల పొలంలోనే పండుతాయి అన్నమాట. ఇంక ఇప్పుడు ఫ్రై అయ్యింది కదా బాగా, అయిన తర్వాత కొంచెం నూనె వేసుకొని ఎల్లిపాయ కారం దంచేసి అందులో వేసేసుకొని కలిపేసుకొని బంద్ చేసుకోవడమే అన్నమాట. ఇంతే చిన్న కాకరకాయల ఫ్రై సూపర్గా ఉంటుంది. అమ్మనేమో కర్జికాయలు చేస్తుంది, పాలం పిండి అన్ని లడ్లు చేయాలి, కొంచెం కొన్ని కర్జికాయలు చేద్దామని చేస్తుంది అనమాట. ఇంకా కొన్ని సండిగలు వేయించుకొని తిన్నాము. ఇది నైట్ చేసింది వీడియో. ఇంకా ఊరు వెళ్తాము అంటే ఇంకా అన్నీ పప్పు కారం అన్నీ కట్టేసి ఇచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.